ఫిర్యాదుదారులపైనే కేసు నమోదు చేసిన ప్రకాశం జిల్లా ఒంగోలు తాలూకా ఎస్ఐ అంకంరావుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు డిమాండ్ చేశారు. అంబేద్కర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. నగర పరిధిలోని పేర్నమెట్ట గ్రామానికి చెందిన దండేల పార్వతి అనే మహిళ మెప్మా కార్యాలయంలో ఆర్పీగా పనిచేస్తుందని తెలిపారు. ఈ నెల 16వ తేదీ ఒంగోలు పార్లమెంటు పరిధిలోని ఎన్టీఆర్ కాలనీలో జరిగిన స్వయం సహాయక గ్రూపుల మీటింగుకు వెళ్లి తిరిగి వస్తుండగా అదే ప్రాంతానికి చెందిన దాసరి పిచ్చయ్య అనే వ్యక్తి మద్యం సేవించి తనను దూషించడంతో పాటు చీరను కూడా పట్టుకుని లాగారని పార్వతి ఫిర్యాదు చేశారని చెప్పారు. వెంటనే పార్వతి దిశ యాప్ను ఉపయోగించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పాటు పోలీసులు వచ్చేసరికి నిందితులు పారిపోయారని తెలిపారు. 17వ తేదీ ఉదయం వచ్చి ఫిర్యాదు చేయమని ఎస్ఐ అంకమరావు తెలపగా తాలూకా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారని చెప్పారు. ఫిర్యాదుదారుని వద్ద ఎస్ఐ లంచం అడిగాడని, అది ఇవ్వనందుకు తిరిగి బాధితులపైనే ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. ఈ విషయమై SC ST commission chairman Victor ప్రసాద్ను కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందని వివరించారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన నిందితులను వదిలేసి బాధితులపై కేసు నమోదు చేసిన ఎస్ఐ అంకమరావుపై చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు SC ST atrocity act కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో కృష్ణ, రేఖ, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
నా పేరు దండాల పార్వతి. నేను రిసోర్స్ పర్సన్గా పార్లమెంట్లో పనిచేస్తున్నాను. నేను ప్రతిరోజు గ్రూప్ మీటింగ్లు పెడతా ఉంటాను. 16వ తేదీ కూడా మీటింగ్ పెట్టడానికి ఎన్టీఆర్ కాలనీకి వెళ్ళాను. నాతోటి సభ్యులు నేను మీటింగ్ పెట్టి వస్తుండగా దాసరి పిచ్చి అనే ఒక అతను తాగుబోతూ నన్ను నానా బూతులు తిట్టి బయట పట్టుకొని లాగి చండాలంగా మాట్లాడాడు. నాతోటి సభ్యులు కూడా ఎందుకు మాట్లాడుతున్నావు అమ్మాయిని అని అడిగినా కూడా నా మీదకి వచ్చి ఆ అబ్బాయి వాళ్ళ కొడుకు ఇద్దరు నా మీదకి వచ్చి నా చీర పట్టుకొని లాగి ఇద్దరు కొట్టబోయారు. తర్వాత వాళ్ళ భార్య వచ్చి తందే తప్పు అన్నా కూడా వినకుండా నా మీద మళ్ళీ పై పైకి వచ్చారు. వచ్చిన తర్వాత నేను దిశాలో కంప్లైంట్ ఇచ్చాను. దిశాకి తాలూకాకి రెండిట్లో కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వాళ్ళు ముగ్గురు, వాళ్ళ అమ్మ కొడుకు దాసరి పిచ్చి ముగ్గురు కలిసి పోలీసులు వచ్చేసరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ స్టేషన్కి మళ్ళీ ఫోన్ చేశాను. సార్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇట్లా మీరు రాకపోతే వాళ్ళు వెళ్ళిపోయేటట్టున్నారు సార్ అంటే, సరేలేమ్మా మేము వస్తున్నాం అన్నారు. వచ్చే వరకు పోలీసులు వచ్చే వరకు వాళ్ళు వెళ్ళిపోయారు. కంప్లైంట్ తీసుకొని అమ్మ ఉదయాన్నే వచ్చి నువ్వు తాలూకాలో కంప్లైంట్ ఇచ్చేసేయమ్మా అని చెప్పారు. నేను ఉదయాన్నే 11 ఆ టైం వచ్చేసి తాలూకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాను. అక్కడ ఎస్ఐ గారు అంకమ్మరావు అని ఉన్నారు. అంకమ్మరావు సారు నాతోటి మాట్లాడి ఏం జరిగిందమ్మా అని అడిగారు. జరిగిన విషయం మొత్తం నేను చెప్పాను. చెప్పిన తర్వాత పిచ్చిని పిలిచి నువ్వు ఇట్లా తాగుబోతే ఎదవా, ఇట్లా ఆడవాళ్ళని కొట్టడం కరెక్ట్ కాదు, తిట్టడం కరెక్ట్ కాదు, అలా ఎందుకు చేసావు అని చెప్పి వీడిని స్టేషన్లో వెళ్ళి కూర్చోబెట్టండి అని చెప్పి చెప్పారు. తర్వాత వాళ్ళ భార్య నీలవేణి, వాళ్ళ అక్క రమణమ్మ ఇద్దరు వచ్చేసి అమ్మ ఇట్లా చేయటం కరెక్ట్ కాదు కదా, నువ్వు చెప్పొచ్చు కదా నీ భర్తకి, ఇట్లా చెప్పకపోతే నీ మీదకే వస్తాడు మళ్ళీ రివర్స్ అయ్యి, నిన్ను కొట్టాడు కదా ఆల్రెడీ 3 రోజుల నుంచి కొడుతున్నాడని చెప్తున్నావు, ఇట్లా గొడవ జరిగేటప్పుడు నువ్వు పక్కన వాళ్ళు తిట్టడం కరెక్ట్ కాదు, కొట్టడం కరెక్ట్ కాదమ్మా, నువ్వు చెప్పమ్మా అని చెప్పి ఆ అమ్మాయిని కూడా మందలించాడు. మందలించిన తర్వాత వాళ్ళిద్దరిని బయటికి పంపించేసి ఎస్ఐ గారు నన్ను, అమ్మ నేను వాడిని కూర్చోబెడతాను సాయంత్రం వాడికి, నీకు సాయంత్రం మళ్ళీ నేను పిలిపిస్తానమ్మా అని చెప్పి వచ్చేటప్పుడు నన్ను, అమ్మ ఫార్మాలిటీస్ ఉన్నాయి, ఫార్మాలిటీస్ ఇవ్వాలి అంటే, సార్ నేను పేదరాలను సార్, నేనేమి ఇవ్వలేను సార్ అంటే, ఇవ్వకపోతే నేను అందు చూస్తాను, ఎట్లా అయినా నేను చేస్తాను అన్నాడు. సరే సాయంత్రం పూట ఫోన్ చేస్తాను, నాకు ఫోన్ చేయకుండా సాయంత్రం 9 మా వారు హైదరాబాద్లో ఉండి వచ్చాడు. నేను ఫోన్ చేశాను ఆ రోజు ఇట్లా గొడవ జరిగిందని. గొడవ జరిగిన ఉదయం మా వారు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నా. నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళి వచ్చి సాయంత్రం పూట 9 మా వారికి ఫోన్ చేసి, అమ్మ నీ మీద కంప్లైంట్ కట్టామని మా వారిని ఫోన్ చేసి అడిగారంట. అడిగితే నేను ఎందుకు రావాలి సార్, నాకేం పని, నేనేమన్నా కేసులో ఉన్నానా, నేను లేను కదా హైదరాబాద్లో ఉన్నానంటే, కాదు రావాల్సిందే నువ్వు అని చెప్పి ఎస్ఐ గారు కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ఐ గారు మా వారి మీద కేసు కట్టి నువ్వు రావాల్సిందని చెప్పి గట్టిగా మాట్లాడి, రాకపోతే కేసు కట్టి నిన్ను లోపలేస్తానని చెప్పి బెదిరించారు. ఎస్ఐ గారిని శిక్షించవలసిందిగా కోరుతున్నాను సార్.
నా పేరు నూతక్కి కృష్ణరేఖ. నేను మనరాజ్య మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఒక విషయం మీద ఒంగోలు జిల్లాకు రావటం జరిగింది. దండేల పార్వతి ఒక sc మహిళ, మరి తన జీవన ఉపాధికి చేస్తుండగా తను ఒక ఆర్పీగా జాబ్ చేస్తూ ఉంది. మరి తను గ్రూపులు మీటింగ్స్ అవి చేస్తుండగా అదే ఊరికి చెందిన వ్యక్తి, తన కాలనీకి చెందిన వ్యక్తి ఒక తాగుబోతు అతను ఆ అమ్మాయి పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడం అనేది మేము ఖండిస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఒక ఆడపిల్లకి మరి రక్షణ లేకపోవటం అంటే ఇలాంటిని ఖండించుకోకపోవటమే మనము. ఈరోజు మరి అదే పార్వతి మరి దిశ యాప్లో మరి తను పోలీసు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ, పోలీసు వారు వచ్చినప్పటికీ ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడి నుంచి లేకుండా పారిపోవటం జరిగింది. మార్నింగు ఏదైతే 16వ తారీఖు నైట్ గొడవ జరిగింది, 17వ తారీఖు మార్నింగు పార్వతి మరి స్టేషన్కి, తాలూకా ఒంగోలు జిల్లా తాలూకా స్టేషన్కి వెళ్ళి తను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు ఎవరైతే మరి అక్కడ అనంతబాబు అంకమరావు గారు ఎస్ఐ గారు మరి పార్వతి గారి కంప్లైంట్ తీసుకొని, సరే మేము అతని మీద కంప్లైంట్ కడతామమ్మా, తను పిలిపిస్తామని తను పిలిపించడం కూడా జరిగిందంట. మరి జరిగిన వ్యక్తిని తీసుకొచ్చిన వ్యక్తిని మరి కూర్చోబెట్టి భయం చెప్పకుండా కూడా మరి తనేదో మాట్లాడి వాళ్ళని వీళ్ళని మభ్య పెట్టాలని ఏదో కొంత ఇది చేశారని నాకు విషయం తెలిసింది. మరి పార్వతి అనే అమ్మాయి ఒక బాధితురాలుగా మరి స్టేషన్కి వచ్చినప్పుడు ఒక బాధితురాలుగా ఉన్న వ్యక్తి మీద కౌంటర్ కేసు కట్టడం చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. కౌంటర్ కేసు కట్టి తన భర్త ఎక్కడో హైదరాబాదులో ఉన్న వ్యక్తి మీద మరి నైట్ 9ంటికి వచ్చి నన్ను కొట్టారు అని లీలవేణి ఎలా అయితే మరి కంప్లైంట్ ఇచ్చిందో, మరి ఎలా ఎస్ఐ గారు తీసుకున్నారో మాకు తెలియడం లేదు. మరి ఈ విషయంలో మరి ఎస్ఐ గారు పాత్ర ఏంటో, మరి బాధితుల పాత్ర ఏంటో తెలియదు. కానీ ఈ అమ్మాయిని ఫార్మాలిటీస్ చూసుకోమని చెప్పటం అది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ఏదైతే పార్వతి బాధితురాలిపై కౌంటర్ కేసు ఏదైతే పెట్టారో అది తక్షణమే తీసేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పోలీస్ అధికారులు మరి ఎస్ఐపై మరి సిఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు ఉన్నారు. వాళ్ళు మరి ఈ విషయాన్ని పరిగణన తీసుకొని దీన్ని పరిశీలన చేసి మరి అంకమరావు ఎస్ఐ గారి పైన తగిన చర్యలు తీసుకుంటామని, మరొకసారి వేరే వాళ్ళు ఎవరైనా స్టేషన్కి వచ్చి కేసు పెట్టడానికి భయపడే విధంగా ఎస్ఐ గారు ప్రవర్తించారు. కాబట్టి మరి పార్వతికి జరిగింది ఇంకొక మహిళకు జరగకుండా మీరు ఇక్కడ ఎస్ఐ గారి పట్ల మరి కఠినమైన చర్యలు తీసుకోవాలని మరి నేను మీడియా మిత్రులను మరి పోలీస్ వారిని నేను కోరుకుంటా ఉన్నాను. తక్షణమే పార్వతిపై కౌంటర్ కేసును తీసేయమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఆర్పీగా పేర్లమిట్ట దగ్గర ఎన్టీఆర్ కాలనీలో విధులు నిర్వహిస్తున్నటువంటి దండేల పార్వతి ఆమె విధుల్లో భాగంగా 16వ తేదీ రాత్రి విధులు ముగించుకొని ఆమె గ్రూపు సభ్యులు ఇంటికి వస్తూ ఉంటే త్రాగుబోతున్నటువంటి పిచ్చి అయిన అతను పార్వతిని ఉద్దేశపూర్వకంగా అతను అసభ్య పదజాలంతో బూతులు తిట్టడం, అదేవిధంగా ఆమె మీదకి వచ్చి ఆమె పైట చెంగు పట్టుకొని చీర లాగటం, దాన్ని పక్కనటువంటి కొడుకు అతని భార్య చూస్తూ అతనికే సపోర్ట్ చేయటం, ఇవన్నీ కూడా ఆమె దిశ యాప్లో పెడితే దిశ యాప్లో పోలీసులు వచ్చేలోగా వీళ్ళంతా మొత్తం పారిపోవడం జరిగింది. తర్వాత ఉదయం పూట పోలీసులు వచ్చి ఆమెను తాలూకా పోలీసులు ఫిర్యాదు చేయమంటే మార్నింగు అంటే 17వ తేదీ ఉదయం 10 గంటలకి ఆమె తాలూకా పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేస్తే అక్కడున్నటువంటి ఆ పేర్లమిట్ట సెక్టార్ అయినటువంటి ఎస్ఐ అంకమరావు అతన్ని ఎవరైతే ఈ పార్వతిని తిట్టారో అతన్ని పోలీసులు పంపించి పిలిపించాడు. అతన్ని తీసుకొచ్చి అతన్ని కూర్చోబెట్టి అతన్ని మందలించాడు. అతని కోసం వచ్చినటువంటి అతని భార్య ఆమెను వాళ్ళ అక్కను ఇద్దరిని కూడా మందలించి ఇంకోసారి ఇట్లాంటి జరిగితే ఊరుకోము, రిమాండ్ పెడతామని చెప్పి హెచ్చరించాడు. అయితే పార్వతిని, అమ్మ నువ్వు సాయంత్రం లోపు రా, నేను ఫోన్ చేస్తాను, నీకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తానని చెప్పి ఫార్మాలిటీ చూసుకోమ్మా అని చెప్పడం జరిగింది. ఆమె నేను ఫార్మాలిటీ ఇవ్వలేను సార్ పేదరాళ్ళంటే, సరే మేము ఏదో ఒకటి చేస్తాంలే మీరు వెళ్ళమని పంపించేశాడు. అంటే 11-10 గంటల దాకా పార్వతి పైన ఆమె భర్త పైన లేనటువంటి కేసు ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా వచ్చింది కేసు? పార్వతి మీద వాళ్ళ భర్త మీద 11-12 గంటల దాకా లేనటువంటి కేసు 12 తర్వాత ఎలా వచ్చింది? అది 17 తేదీ పెట్టిన కేసు కాదు, 16 నైటే పెట్టిన కేసు. ఈమె కేసు 8 గంటలకు రిజిస్టర్ చేశారు, ఎఫ్ఐఆర్ టైం వేసి. అవతల పిచ్చయ్య భార్య ఫిర్యాదు తీసుకొని 9 గంటలకి టైం వేశారు. అంటే ఈమె వచ్చి పార్వతి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైతే అంకమరావు ఉన్నాడో ముద్దాయిలతో కుమ్మక్కయ్యి వాళ్ళ కాడ డబ్బులు తీసుకొని ఈయనే ప్రోత్సహించి పిచ్చి భార్య చేత కంప్లైంట్ ఈయనే రాపిచ్చి ఇట్లా చెప్పమని చెప్పించి ఇతను కౌంటర్ కేసు నమోదు చేశాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఏదైతే అంకమరావు ముద్దాయిల్ని అనుకూలంగా వాళ్ళు ప్రేరేపించి బాధితురాలిపైన అక్రమంగా కేసు కట్టడాన్ని ఐక్యవేదిక నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. తక్షణమే అంకమ్మరావు పైన శాఖాపరమైన చర్యలు తీసుకుని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇట్లాగే అంటే దళితులు పట్ల న్యాయం చేయకపోగా కౌంటర్ కేసులను కూడా పోలీసులు ప్రేరేపిస్తున్నారు. దీన్ని ఎస్పీ గారు సీరియస్గా తీసుకొని ఇంకో చోట ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మేము నిన్న SC commission chairman Victor Prasad గారిని కలిసాము. విక్టర్ ప్రసాద్ గారు సిఐ గారికి ఆదేశాలు ఇచ్చారు. ఎవరైతే అంకమరావు గారు ఉన్నారో అతని మీద రిపోర్ట్ రాసి పంపించమన్నాడు. అదేవిధంగా తక్షణమే కౌంటర్ కేసు తెత్తేమని చెప్పేసి ఆయన ఆదేశాలు ఇచ్చాడు. మేము చెప్పేది ఏంటంటే ఈ పోలీసులు ఉన్నటువంటి తీరుని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఏదైతే అంకమరావు ఒక దళిత మహిళ మీద ఒక అబద్ధపు కేసు అవతల వాళ్ళతో ప్రేరేపించి పెట్టాడు కాబట్టి అంకమరావు మీద SC ST అట్రా చట్టం కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎస్పీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. తప్పుడు కేసు ప్రేరేపించి నమోదు చేసినటువంటి అంకమరావు పైన SC ST case నమోదు చేయాలని చెప్పేసి మేము దళిత సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము. తక్షణమే అంకమరావుని శాఖపరం చర్యలు తీసుకోమని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.